నువ్వు చక్కెర పొంగలి తిను. ముగ్గురు మిత్రులు ఓసారి అమ్మవారి గుడికి వెళ్ళారు. ప్రసాదంగా చక్కెర పొంగలి ఇచ్చారు. ఇది ఒకరు తినడానికే సరిపోతుంది, నేను తింటానంటే నేను తింటానని ముగ్గురు వాదులాడుకున్నారు. తగాదా తేలలేదు. వారిలో చిన్నవాడు ఒక ఉపాయం చెప్పాడు. ఇప్పుడు ఎలాగూ మధ్యాహ్నమైపోయింది కాబట్టి హాయిగా పడుకొని నిద్రపోదాం. ముగ్గురిలో ఎవరికి అద్భుతమైన కల వస్తే వారు సాయంత్రం దాన్ని తినొచ్చు అన్నాడు. సరేననుకొని ముగ్గురు చక్కెర పొంగలి పొట్లాన్ని చిటారు కొమ్మకి కట్టి చెట్టు కిందనే పడుకున్నారు. సాయంత్రం అయ్యేసరికి ముగ్గురికి మెలకువ వచ్చింది. మొదటివాడు నాకు భలే కల వచ్చింది అంటూ ఇలా చెప్పాడు. నేను ఒక అడవిలో వెళుతుంటే కుబేరుడు పుష్పక విమానం మీద వచ్చి నా ముందు దిగాడు. నన్ను సాదరంగా యక్షలోకానికి తీసుకుపోయాడు. అక్కడ నేను పన్నీటితో జలకాలాడాను. పట్టు వస్త్రాలు కట్టుకున్నాను. బంగారు పళ్ళెంలో కుబేరుడు స్వయంగా నాకు విందు భోజనం వడ్డించాడు. తర్వాత అప్సరసలతో నాట్యం చేశాను. కుబేరుడు నేను మోయగలిగినంత బంగారాన్ని ఇచ్చి కిందకు పంపాడు. రెండోవాడు నా కల అంతకంటే అద్భుతమైంది అంటూ ఇలా చెప్పసాగాడు. నేను ఓ మైదానంలో పడుకొని ఆకాశంలోకి చూస్తుంటే ఐరావతం కనిపించింది. ఆశ్చర్యంగా చూస్తుంటే అది నా దగ్గరే దిగింది. దాని మీద ఇంద్రుడు ఉన్నాడు. నన్ను కౌగులించుకొని స్వర్గానికి తీసుకుపోయాడు. తాగినంత అమృతం పట్టించాడు. వజ్రాలు పొదిగిన బంగారు కంచంలో పంచభక్ష పరమాన్నాలు వడ్డించాడు. రంభ, ఊర్వశి, మేనకల నాట్యం ఏర్పాటు చేశాడు. నేను మోయలేనన్ని రత్నాలు ఇచ్చాడు. తిరిగి ఐరావతం ఇక్కడ దింపిందో లేదో మెలకువ వచ్చింది. ఇద్దరి కలలు విని మూడోవాడు చప్పట్లు కొట్టాడు. మరి నీకేం కల వచ్చింది అని ఇద్దరు వాడిని అడిగారు. మూడోవాడు ఇలా చెప్పాడు, నాకేమీ అద్భుతమైన కల రాలేదు. నేను అడవిలో వెళుతుంటే పులి వెంటపడింది. పరుగెట్టుకొని పోతూ ఓ లోయలో పడ్డాను. ఒళ్ళంతా దెబ్బలు. డేక్కుంటూ వెళుతుంటే అమ్మవారి గుడి కనిపించింది. ఈ కష్టాలేంటి తల్లి అని అడిగేసరికి అమ్మవారు, నీ స్నేహితుల్లో ఒకడు కుబేరుడు విందు ఆరగిస్తున్నాడు, మరొకడు ఇంద్రుడిచ్చిన అమృతం తింటున్నాడు. కాబట్టి నువ్వు చక్కెర పొంగలి తిను అని మనం చెట్టు కొమ్మకు కట్టిన పొట్లం చూపించింది. ఏం చెయ్యను, అమ్మవారి ఆజ్ఞ, మెలకువ రాగానే తినేశాను అన్నాడు. మిగతా ఇద్దరు నోరు వెళ్ళబెట్టారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్, శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.